అంటే we are all singers, so మరి మేము చేయాలి, మా వర్క్ కనిపించాలి అని. కానీ మెహబూబ్తో నేను బిగ్ బాస్లో చూసినప్పుడు I was very impressed. ఎందుకంటే మెహబూబ్లో డిసిప్లిన్ తెలుస్తుంది, ఆయనకు సిక్స్ ప్యాక్ కానీ ఆ బాడీ కానీ అదంతా. కానీ నేను ఒక సినిమా చేశా, సినిమా షూటింగ్ గ్యాప్లో మాకు ఒక 20 నిమిషాల గ్యాప్ దొరికితే హీరోయిన్ కనిపించేది కాదు. ఎక్కడ పోయారు అంటే మనోడు వెళ్ళి రీల్స్ చేసేవాడు. మా సినిమా రిలీజ్ కాలే కానీ 10 రీల్స్ వచ్చాయి బయటికి. సో అస్సలు టైం వేస్ట్ చేయడు Mehaboob. అండ్ అసలు I was shocked, మా సినిమా రాలే. సో నేను మెహబూబ్లో చూసింది ఏంటంటే అది రీలా, అది ఏంటా, ఒక పిక్చరా, దానికి 100% ఇస్తాడు Mehaboob. అది that is the discipline he has towards it. And discipline ఉన్న వాళ్ళు చాలా లైఫ్లో ముందుకెళ్తారు. Mehaboob ఇందులో అయితే అసలు ఎంత అందంగా ఉన్నాడు అంటే అంత అందంగా ఉన్నాడు. యాక్చువల్లీ కాశ్మీర్ సాంగ్లో కొంచెం సత్య డామినేట్ చేస్తుంది, ఇందులో నువ్వు గట్టిగా చేసావు డార్లింగ్, సీరియస్లీ డాన్స్లో కానీ అన్నిట్లో. And you both are equal. And ఈ సాంగ్ చూడగానే భార్గవ్ బ్రోతో ఇమ్మీడియట్గా ఒక సాంగ్ చేశా. ఆ సాంగ్ తెలుగుడి వీటి రిలీజ్ కూడా అయిపోయింది. అండ్ ఆ ఈవెంట్ నా హర్ష డార్లింగ్ అండ్ మా మను వాళ్ళే చేశారు. Again I'm very happy. So it's like coming back to my own event. So Bhargav is very very చేస్తాడు ఖచ్చితంగా. And I wish all luck. And ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి all the very best. So happy to see Kajal, Lasya, Shweta, you are very talented. Shweta, we are waiting for you. నువ్వు పాడాలి, నువ్వు ఆడాలి, నువ్వు కుమ్మేయాలి. Siri, very happy to see you. Shiva, very happy to see you అండి. రాహుల్, నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు? అండ్ రోల్ రైడర్ is 27th song వస్తుంది. మీరు ఎక్కడైనా నిలబడను కానీ ఏదైనా ఈవెంట్కి వెళ్ళినప్పుడు సోహెల్ పక్కన నిలబడొద్దు. ఇక్కడ ఎవడు ఎంత సీరియస్గా మాట్లాడినా దాన్ని అక్కడ సత్రోలు చేసి పడేస్తాడు. ఎవడు ఎంత ఇమోషనల్గా మాట్లాడినా దాన్ని మొత్తం పంచర్ చేసి పడేస్తాడు అక్కడ. సో ఒక బ్యాచ్ ఉంటే చూడు. So darling, very very happy to see you everybody here. And Sravanthi garu, please be nice to us అండి. We are all, please, it's a request, please be nice to us.
Yeah, I'm nice to everyone. I'm nice to everyone.
We love you, you also love us back.